ఇలా ఉన్న బ్లాక్ అండ్ వైట్ ఫోటోని మా చిన్నన్న ఎడిట్ చేసి అలా చేశాడనమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయడైతే మర్చిపోవద్దండి. కార్తీక అమావాస్య రోజే మా నాన్నగారు కాలం చేసిన తిథి అనమాట. ప్రతి సంవత్సరం తిథుల ప్రకారం ఇలా అయితే హార్దికం చేస్తూ ఉంటాము. అమ్మ మొత్తం నాన్నగారి దగ్గర ఇలా పూజ అంతా కూడా చేసేసిన తర్వాత బ్రాహ్మలు పిలిచి మొత్తం పొత్తర్లు ఇచ్చి అయితే పంపిస్తూ ఉంటారండి. కానీ ఏ కూతురికైనా సరే తండ్రి లేని లోటు ఎప్పటికీ కూడా తీర్చుకోలేనిది అండి. తండ్రి ఉన్నంత కాలం కూడా ప్రతి కూతురు కూడా యువరాణిలాగే ఉంటుంది. తండ్రి లేని లోటు మాత్రం తీర్చలేనిది. కుటుంబం కోసం తన శ్రమనంతా దారపోసి పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళు పై పైకి రావాలని చెప్పి చాలా ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మా నాన్నగారు కూడా మా కోసం ఎన్నెన్నో చేశారు. మేము ముగ్గురం కూడా బాగా సెటిల్ అయిన తర్వాత మమ్మల్ని చూసుకోవడానికైతే ఆయనకి రుణం లేదో అనుకుంటాం మేమందరం కూడా. ఆ 60 ఇయర్స్ తర్వాత నుంచి ఆయన హెల్త్ కూడా చాలా బాగోలేదు. అల్జీమర్స్ రావడం వల్ల అన్నీ మర్చిపోయి, అందరూ ఎవ్వరూ తెలియలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయి అయితే నాన్నగారు కాలం చేశారు. ఆ రోజునైతే ఎప్పటికీ మర్చిపోలేమండి. ప్రతి సంవత్సరం నాన్నగారి పేరు మీద ఈ తిథి రోజు ఎక్కడో ఒక చోట అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా మన భీమవరం వీరం పార్క్కి పక్కనే ఉన్న ప్రేమాలయం అనే నిరాశ్రయ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం అయితే చేశామండి. ఇక్కడ వాళ్ళంతా కూడా చాలా చాలా పూర్గా ఉన్నారు. ఎవరికైనా సరే భీమవరంలో ఉండి దగ్గరలో ఇలా సాయం చేద్దాం అనుకున్నప్పుడు ఇలాంటి వాళ్ళకైతే తప్పకుండా సాయం చేయండి. వాళ్ళంతా కూడా మనలాంటి వాళ్ళ సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మన వాళ్ళ పేర్లు చెప్పి ఇలాంటి వాళ్ళకి సాయం చేసినా కూడా వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారండి. ఈ రోజైతే మాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట అక్కడ అన్నదానం చేయడం.